MLC kavithaను rows avenue కోర్టులో హాజరుపరిచారు ఈడీ అధికారులు. ఇవాళ్లతో kavitha కస్టడీ ముగియడంతో విచారణ అనంతరం కోర్టులో హాజరుపరిచారు. కేసు దర్యాప్తు పురోగతిని వివరించారు. kavithaను మరో 5 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు ఈడీ అధికారులు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి మరిన్ని వివరాలు రాబట్టేందుకు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు కస్టడీ పొడిగింపుపై తీర్పును రిజర్వ్లో పెట్టారు. అయితే kavithaకు పిల్లలను కలిసేందుకు అనుమతిచ్చింది కోర్టు.
Same thing that as 1 year back, it is an illegal arrest.
Please please
We are going to fight it out. It is a political case.
please please please
It is a fabricated case. It is a false case. We are fighting it out.
please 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 नजदीक मत आइए।
They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
Please please
फर्जी केस है, गलत केस है.
రౌస్ అవెన్యూ కోర్టులో వాదనలు ముగిశాయి. కేసులో మరికొన్ని విషయాలపై విచారణ జరపాలని కోర్టుకు ఈడీ తరఫు న్యాయవాదులు వివరించారు. లిక్కర్ స్కామ్లో కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పారు. నలుగురి స్టేట్మెంట్ల గురించి kavithaను ప్రశ్నించామన్నారు. kavithaకు డాక్టర్ల సూచన మేరకు మందులిస్తున్నామని వివరించారు.
Fight it out. It is a political case.
please please please
It is a fabricated case. It is a false case. We are fighting it out.
please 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 नजदीक मत आइए।
They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
Please please
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है. हम कोर्ट में लड़ेंगे.
ఇప్పటికే బెయిల్ పిటిషన్ వేశామని, బెయిల్ పిటిషన్పై విచారణ జరపాలని కోరారు kavitha తరఫు న్యాయవాదులు. kavitha పిల్లలు మైనర్లు అయినందున వారిని కలిసేందుకు అనుమతించాలని కోర్టును కోరారు.
Same thing that as 1 year back, it is an illegal arrest.
please please
We are going to fight it out. It is a political case.
please please please
It is a fabricated case. It is a false case. We are fighting it out.
please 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 नजदीक मत आइए।
They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
Please please
కేవలం రాజకీయ కుట్రతోనే తనపై కేసు పెట్టారని, అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తామని kavitha మీడియాతో అంటున్నారు.
Same thing that as 1 year back, it is an illegal arrest.
please please
We are going to fight it out. It is a political case.
please please please
It is a fabricated case. It is a false case. We are fighting it out.
please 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 नजदीक मत आइए।
They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
Please please.
फर्जी केस है,
ఎస్, మనం చూస్తున్నాం ఎమ్మెల్సీ కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు ఈడీ అధికారులు. ఇవాళ్టితో కవిత కస్టడీ ముగియడంతో విచారణ అనంతరం కోర్టులో హాజరుపరిచారు. కేసు దర్యాప్తు పురోగతిని వివరించారు. కవితను మరో 5 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు ఈడీ అధికారులు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి మరిన్ని వివరాలు రాబట్టేందుకు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు కస్టడీ పొడిగింపుపై తీర్పును రిజర్వ్లో పెట్టారు. అయితే కవితకు పిల్లలను కలిసేందుకు అనుమతిచ్చింది court.
same thing again and again. There is nothing new.
Please please.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।
రౌస్ అవెన్యూ కోర్టులో వాదనలు ముగిశాయి. కేసులో మరికొన్ని విషయాలపై విచారణ జరపాలని కోర్టుకు ఈడీ తరఫు న్యాయవాదులు వివరించారు. లిక్కర్ స్కామ్లో కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పారు. నలుగురి స్టేట్మెంట్ల గురించి కవితను ప్రశ్నించామన్నారు. కవితకు డాక్టర్ల సూచన మేరకు మందులు ఇస్తున్నామని వివరించారు.
Please please.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।
ఇప్పటికే బెయిల్ పిటిషన్ వేశామని, బెయిల్ పిటిషన్పై విచారణ జరపాలని కోరారు కవిత తరఫు న్యాయవాదులు. కవిత పిల్లలు మైనర్లు కావడంతో వారిని కలిసేందుకు అనుమతించాలని కోర్టును కోరారు. రాజకీయ కుట్రతోనే తనపై కేసు పెట్టారని, అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తామని కవిత మీడియాతో అన్నారు.
Please please.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।
అక్క ఏమైనా చెప్తారా? అక్క.
Same thing that as 1 year back, it is an illegal arrest.
Please please
We are going to fight it out. It is a political case, it is a fabricated case, it is a false case.
please please please
We are fighting it out.
please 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 नजदीक मत आइए।
They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
Please please.
फर्जी केस है, गलत केस है।
MLC కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు ఈడీ అధికారులు. ఇవాళ్టితో kavitha కస్టడీ ముగియడంతో విచారణ అనంతరం కోర్టులో హాజరుపరిచారు. కేసు దర్యాప్తు పురోగతిని వివరించారు. కవితను మరో 5 రోజులు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు ఈడీ అధికారులు. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి మరిన్ని వివరాలు రాబట్టేందుకు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు కస్టడీ పొడిగింపుపై తీర్పును రిజర్వ్లో పెట్టారు. అయితే కవితకు పిల్లలను కలిసేందుకు అనుమతి ఇచ్చింది కోర్టు. అయితే లిక్కర్ కేసులో 7 రోజుల కస్టడీ ముగియడంతో MLC కవితను అధికారులు కోర్టులో ప్రవేశపెట్టారు. ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు హాల్లోకి తీసుకెళ్తున్న సమయంలో kavitha మాట్లాడారు. నాది చట్టవిరుద్ధమైన అరెస్టు, రాజకీయ కక్ష సాధింపుతో తప్పుడు కేసు పెట్టారు. మేము కోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నామని ఆమె తెలిపారు.
Same thing that as 1 year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case.
Please, please, please.
It is a fabricated case. It is a false case. We are fighting it out.
Please, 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 please.
They have nothing new.
नजदीक मत आइए।
They are asking the same thing again and again. There is nothing new.
Please, please.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है। हम कोर्ट में लड़ेंगे।
ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు హాల్లోకి తీసుకెళ్తున్న సమయంలో kavitha మాట్లాడారు. నాది చట్టవిరుద్ధమైన అరెస్టు, రాజకీయ కక్ష సాధింపుతోనే తప్పుడు కేసు పెట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. మేము కోర్టులో దీనిపైన న్యాయ పోరాటం కూడా చేస్తున్నామని తెలిపారు.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है। हम कोर्ट में लड़ेंगे। Same thing that as 1 year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case.
Please, please, please.
It is a fabricated case.
MLC కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచాడు ఈడీ అధికారులు. ఇవాళ్టితో kavitha కస్టడీ ముగియడంతో విచారణ అనంతరం కోర్టులో హాజరుపరిచారు. కేసు దర్యాప్తు పురోగతిని వివరించారు. కవితను మరో 5 రోజులు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు ఈడీ అధికారులు. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి మరిన్ని వివరాలు రాబట్టేందుకు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు కస్టడీ పొడిగింపుపై తీర్పును రిజర్వ్లో పెట్టారు. అయితే కవితకు పిల్లలను కలిసేందుకు అనుమతి ఇచ్చింది కోర్టు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, kavitha ఈడీ కస్టడీ పొడిగింపు పిటిషన్పై విచారణను రౌస్ అవెన్యూ కోర్టు రిజర్వ్ చేసింది. మరి ఎంతసేపట్లో చెప్పగలదు?
విచారణ కొనసాగించాలి ఉంది. ఎందుకంటే ఢిల్లీ liquor scam లో kavitha చాలా సూత్రధారిగా ఉన్నారు కాబట్టి ఈమె కస్టడీ మరొక 5 రోజులు పొడిగించాలని చెప్పి కూడా రౌస్ అవెన్యూ కోర్టులో కూడా ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే దీనిపైన ఇప్పటికే వాదనలు కూడా కొనసాగాయి. ఎందుకంటే ఈ యొక్క లిక్కర్ స్కామ్ లో విచారించిన కొద్దీ చాలా అంశాలు వెల్లోకి వస్తున్నాయి కాబట్టి ఇంకా 5 రోజుల పాటు తమకు సమయం ఇస్తే ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఇంకా చాలా లోతుగా జరగాల్సి ఉంది. అంతేకాకుండా దీనిపైన దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వారి పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పి ఈ యొక్క వాదనలు కూడా కొనసాగాయి. మరోవైపు చూస్తే ఇప్పటికే kavithaకు సంబంధించి ఆ యొక్క కస్టడీలో పూర్తిగా సమాచారం కూడా ఇచ్చింది. ఇంకా కస్టడీ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మరోవైపు kavitha తరఫున దీనికి సంబంధించి వాదనలు కూడా వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు యొక్క తీర్పు మాత్రము రిజర్వ్ లో పెట్టింది. అయితే తీర్పు సంబంధించి ఎప్పుడైనా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వాదనలు కొనసాగిన దాని తర్వాత ఏ గ్రౌండ్స్ లెవెల్స్ లో యొక్క దీనికి సంబంధించి తీర్పుని ఇవ్వాలనేది మాత్రము ప్రధానంగా రౌస్ అవెన్యూ కోర్టు దీనిపైన దీనికి సంబంధించి పూర్తిగా విచారణ కూడా కొనసాగుతుంది. అయితే ఈ యొక్క తీర్పును రిజర్వ్ లో పెట్టింది. రిజర్వ్ లో పెట్టిన నేపథ్యంలో ఏ క్షణంలోనైనా దీనికి సంబంధించి ఈ యొక్క తీర్పు వెలువడే అవకాశం కూడా కనిపిస్తుంది.
పవన్, kavithaను ఫస్ట్లో అరెస్ట్ చేసినప్పుడు కవితే ప్రధాన నిందితురాలు అన్నారు. తర్వాత కేజ్రీవాల్ అరెస్టు తర్వాత కేజ్రీవాలే 100 కోట్లకు పైగానే ఇంకా ఎక్కువ మోసం చేశారన్న వాదనలు కూడా వినిపించాయి. అంటే మళ్ళీ కేజ్రీవాల్ కూడా మెయిన్ నిందితుడు అని చెప్పేసి కూడా మాట్లాడారు. అంటే లోతుగా విచారణ జరిగే కొద్దీ అసలు ఎటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి?
ముఖ్యంగా చూస్తే సౌత్ నుంచే ఒక 100 కోట్ల రూపాయలు హవాలా రూపంలో చాలా మందికి కూడా డబ్బులు వెళ్ళాయనేది మాత్రము ప్రధానంగా ఈడీ అధికారులు సాక్ష్యాధారాలు కూడా సేకరించారు. సేకరించిన నేపథ్యంలో యొక్క విచారణ కొనసాగే కొద్దీ ఇంకా డబ్బులకు సంబంధించి 100 కోట్ల పైనే ఉన్నాయని చెప్పి కూడా యొక్క హవాలా రూపంలో చేతులు మారాయని మాత్రం ప్రధానంగా ఈడీ అధికారుల దృష్టికి కూడా తాజాగా వచ్చింది. కాబట్టి దీనిపైన ఇంకా విచారణ కొనసాగిస్తే ఎన్ని కోట్ల రూపాయలకు సంబంధించి హవాలా రూపంలో ఎవరెవరికి వెళ్ళాయి, ఏ ఏ సూట్ కేసు కంపెనీలకు వెళ్ళాయని మాత్రము అన్ని విషయాలు కూడా తెలుస్తాయని చెప్పి కూడా ప్రధానంగా ఈడీ అధికారులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత దీనికి సంబంధించి పూర్తిగా విచారణ కొనసాగించిన కొద్ది అంశాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి కాబట్టి ఇంకా విచారణ కొనసాగించాలని మాత్రం ప్రధానంగా ఈడీ భావిస్తుంది. కాబట్టి దీనిపైన దీనికి సంబంధించి చాలా లోతుగా విచారించాల్సి ఉంది అనేది మాత్రం ప్రధానంగా ఈడీ అధికారులు యొక్క వాదనలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు చూస్తే kavithaకు సంబంధించి తమ కొడుకును కూడా కలవడానికి ఈడీ రౌస్ అవెన్యూ కోర్టు యొక్క అనుమతిని కూడా ఇచ్చింది. ఈ రోజు సాయంత్రము కుటుంబ సభ్యుడు కలిసే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి kavitha arrest తర్వాత పరిణామాలు కూడా చాలా తీవ్రంగా చోటు చేసుకున్నాయి.
Right Pavan, Delhi liquor scam కేసులో అరెస్ట్ అయిన కవితను ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఆమె కస్టడీ ఇవాళ్టితో ముగియడంతో కోర్టులో హాజరుపరిచిన అధికారులు మరో 3 రోజులు కస్టడీకి ఇవ్వాలని జడ్జిని కోరారు. దీంతో జడ్జి నిర్ణయం పైన బీఆర్ఎస్ శ్రేణులు కూడా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మా కరెస్పాండెంట్ ఉషా పూర్తి సమాచారం అందిస్తారు. ఉషా, ముందు 5 రోజులు అన్నారు, తర్వాత 3 రోజులు కస్టడీకి ఇవ్వాలని జడ్జిని కోరారు. మరి 3 రోజుల నిర్ణయానికి జడ్జి అసలు ఏమన్నారు? బీఆర్ఎస్ శ్రేణుల్లో ఎలాంటి ఉత్కంఠ నెలకొంది? బీఆర్ఎస్ శ్రేణులు ఏమంటున్నారు?
శ్రీదేవి, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కవితను రౌస్ అవెన్యూ కోర్టులో వారం రోజుల కస్టడీ అనంతరం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారుల వారం రోజుల కస్టడీ అనంతరం కోర్టులో హాజరుపరిచారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే రౌస్ అవెన్యూ కోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు మరో 5 రోజులు కవితను కస్టడీకి ఇవ్వాల్సిందిగా అయితే కోరడం జరిగింది. దీనికి సంబంధించి వాదనలు అయితే సుదీర్ఘ వాదనలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం విక్రమ్ చౌదరి వాదనలు అయితే వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారుల తరఫున ఎన్కే మట్టా తదితరులు ఏదైతే హుసేన్ వీరందరూ కూడా వాదనలు వినిపిస్తున్నారు. మొత్తం మీద ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఏదైతే 100 కోట్లు పైచులకు, ఏదైతే 600 కోట్లు పైచులకు ఈ మద్యం పాలసీ మొత్తం కూడా స్కామ్ జరిగిందన్న కోణంలోనే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. కవితను మరో 5 రోజుల పాటు కస్టడీకి ఇస్తే ఏదైతే ముందు గతంలో అరెస్ట్ అయినటువంటి వారు అప్రూవర్గా మారి బెయిల్ మీద రిలీజ్ అయినటువంటి వారు కావచ్చు, అలాగే ఇప్పటికే జైల్లో ఉన్నటువంటి వారు కావచ్చు, తాజాగా ఏదైతే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ని కూడా కస్టడీలోకి తీసుకున్నారు కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కన్ఫ్రంట్ స్టేట్మెంట్ ఆధారంగా ఈ ఇద్దరిని కూడా ఎదురెదురుగా ఉంచి మరోసారి విచారించే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం అందరూ ఏదైతే ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విచారించే భాగంగా కవితను మరో 5 రోజుల పాటు కస్టడీకి ఇస్తే ఇది దర్యాప్తు మొత్తం కూడా వేగవంతం చేసి మొత్తం వివరాలన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి PMLA యాక్ట్ని వీళ్ళు ప్రధానంగా ఉల్లంఘించారు. మనీ హవాలా రూపంలో చాలా మనీ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. PMLA act ప్రధాన ఉద్దేశంతో ఈ మొత్తం కూడా జరిగింది అన్న కోణంలో అయితే ఈడీ తరపు న్యాయవాదులు అయితే వాదిస్తున్నారు. మరోవైపు kavitha తరపు kavitha ఇద్దరు మైనర్ పిల్లలు ఉన్నారు. అలాగే ఏదైతే మద్యం పాలసీకి సంబంధించి క్రిమినల్ ప్రొసీడింగ్స్ పాటించకుండా తనను అరెస్టు చేశారు అన్న కోణంలోనే kavitha తరపు న్యాయవాదులు కూడా వాదించడం జరిగింది. ఆర్టికల్ 21 ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించారన్న కోణంలోనే kavitha కూడా ఈ కేసు దాఖలు ఈ పిటిషన్లో పేర్కొనడం జరిగింది. ఓవరాల్గా ఈ కేసుకి సంబంధించి ఢిల్లీ మద్యం పాలసీలో చాలా భారీగా ముడుపులు ఆప్ నేతలకు చెందాయి అన్న కోణంలో ఇప్పటికే ఆప్ నేతలకి సంబంధించి కావచ్చు, kavitha తరపు వర్గీయులు ఏదైతే బంధువులు కావచ్చు, తన ఆడపడుచు కావచ్చు, భర్త తరపు బంధువులు మొత్తం అందరి ఇళ్లలో కూడా సోదాలైతే ఈడీ అధికారులు ఉదయం నుంచి కూడా కొనసాగిస్తున్నారు. ఈ కేసుకి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే సుప్రీంకోర్టులో వేసుకున్నటువంటి kavitha పిటిషన్ చుక్కెదురైంది కాబట్టి ఇది ట్రయల్ కోర్టులో ఉంది, రౌస్ అవెన్యూ కోర్టులో ఉంది కాబట్టి సిబిఐ కోర్టులోనే తను ఫస్ట్ పిటిషన్ దాఖలు చేసుకోవాలి. అక్కడ ఏదైతే తిరస్కరించినట్టయితే హైకోర్టుకి వెళ్ళాలి. ప్రొసీడింగ్స్ ఫాలో అవుతూ ఏదైతే ట్రయల్ కోర్టు, హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టుకి రావాలి. ఏకంగా సుప్రీంకోర్టులోనే పిటిషన్ వేయకూడదు అన్న కోణంలోనే తన న్యాయవాదికి సమక్షంలో కూడా గతంలో చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఈ కేసుకి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి మరో 5 రోజులు కవితను కస్టడీకి ఇవ్వాల్సిందిగా చాలా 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 గట్టిగా అయితే న్యాయవాదులు, ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపు న్యాయవాదులు అయితే వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ కేసులో కీలక సూత్రధారి, పాత్రధారి కవిత ఏదైతే
Yes Usha, MLC Kavitha ED custody పొడిగింపులో కోర్టు అయితే అనుమతించింది. ఉషా, 3 రోజుల కస్టడీకి అయితే కోర్టు అనుమతించింది కాబట్టి ఈ 3 రోజుల కస్టడీలో విచారణ ఇంకా ఎంత లోతుగా ఉండొచ్చు అనుకోవచ్చు? ఎందుకంటే ఇప్పటి వరకు రాబట్టిన విషయాల్లో ఎవరెవరు ఉన్నారు ఏంటనే విషయాలు బయటకు వచ్చాయి. సో ఈ 3 రోజులు ఇంకా ఎటువంటి విచారణ ఉండొచ్చు?
ఖచ్చితంగా శ్రీదేవి, తాజాగా చూసుకున్నట్టయితే 3 రోజుల కస్టడీకి రౌస్ అవెన్యూ కోర్టు అనుమతిచ్చింది కాబట్టి ఈ 3 రోజుల కస్టడీలో భాగంగా కవిత ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ ఆధారంగా పలువురిని కూడా పిలిచి విచారించే అవకాశం ఉంటుంది. గతంలో అప్రూవర్గా మారినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే వాళ్ళపై థర్డ్ డిగ్రీ ఉపయోగించి మరి వాళ్ళ దగ్గర ఏదైతే వాంగ్మూలం సేకరించారు, దాన్ని రికార్డు చేశారు, దాన్ని కన్ఫెషన్ ఏదైతే దాన్ని ముందు ఉంచి ప్రశ్నించడం ఎంతవరకు సమంజసం అన్న కోణంలోనే తాను కూడా పేర్కొనడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా ఈ 3 రోజుల కస్టడీ అనంతరం మరో ఎవరైతే అప్రూవర్గా మారినటువంటి వ్యక్తులు గతంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారుల విచారణలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్లను కాకుండా వాళ్ళని ఫిజికల్గా కూడా కవిత ముందు హాజరుపరిచి కూడా విచారించే అవకాశం ఉంటుంది. వీరితో పాటు వాళ్ళు, అలాగే తిహార్ జైల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరిని కూడా పిలిచి మొత్తం ఢిల్లీ స్కామ్లో ఉన్నటువంటి మొత్తం కూడా ఈ పాలసీ, మద్యం పాలసీకి సంబంధించి స్కామ్ ఎలా టర్న్ అయింది, అలాగే ఈ సౌత్ లాబీకి సంబంధించి ఇందులో
కవితకు వాటా వచ్చింది. దాదాపు ఇప్పటికే మనకి 100 కోట్లు మాత్రమే ఇంతవరకు ఉన్నటువంటి సమాచారము. 600 కోట్ల పైచిలుకు ఇందులో
600 కోట్ల పైచిలుకు ఇందులో స్కామ్ జరిగింది అన్న కోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు చెప్పారు. కాబట్టి తాజాగా ఈ 600 కోట్లకు సంబంధించి ఏదైతే సౌత్ గ్రూప్ కి సంబంధించి లీడ్గా కవిత వ్యవహరించారు కాబట్టి 33% వరకు హవాలా రూపంలో కవిత చేరవేశారు. గతంలో జరిగిన
ఎన్నికల ఫండింగ్ కోసం కూడా ఈ నగదును ఏదైతే లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి నగదునే వాడుకున్నట్లు కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు చెప్పారు. కాబట్టి ఓవరాల్ గా ఈ కేసుకి సంబంధించి లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఎదురెదురుగా కూర్చోబెట్టి ప్రశ్నిస్తే గానీ దీనికి సంబంధించినటువంటి లోతైన దర్యాప్తు, లోతైన సమాచారం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈడీ అధికారులు అయితే 3 రోజుల కస్టడీలో కవితను విచారించే అవకాశం ఉంటుంది. మరోవైపు తన కుటుంబ సభ్యుల్ని, తన మైనర్లైన
సభ్యుల్ని, తన మైనర్లైనటువంటి పిల్లల్ని ఏదైతే కుమారుణ్ణి కూడా అనుమతించాలి అని kavitha తరపు న్యాయవాదులు వేసుకున్నటువంటి వాదనలు కూడా ఏకీభవించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మరో 3 రోజుల పాటు వైద్య పరీక్షల అనంతరం kavithaని ఈడీ కార్యాలయానికి తీసుకొని మళ్ళీ మరో 3 రోజులు విచారించిన అనంతరం 3 రోజుల అనంతరం మళ్ళీ 12:30 గంటలకు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంటుంది. Sridevi.
Right Usha, MLC Kavitha ED custody మరో 3 రోజుల పాటు పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు 3 రోజుల పాటు ఈడీ కస్టడీకి అనుమతించింది. kavitha పిల్లలను కలిసి మాట్లాడేందుకు కూడా అనుమతించింది.